ఈ సృష్టి ప్రమాదంలో పడినప్పుడు, విశ్వం అల్లకల్లోలమైనప్పుడు దానిని కాపాడడానికి మహావిష్ణువు వివిధ అవతారాలలో అవతరించి ధర్మాన్ని పునరుద్ధరించారు. వీటినే మనం దశావతారాలు అంటాం. అవే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ మరియు Kalki అవతారాలు. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశం దుష్ట శిక్షణ మరియు సృష్టి రక్షణ. అయితే ఒక్కో అవతారం ఒక్కో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అందులో ఈరోజు మనం Kalki అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. దశావతారాలలో ఇది చివరి అవతారం. ఇంతకు ముందు చేసిన 9 అవతారాల వీడియోలకి మంచి ఆదరణ లభించింది. ఈ వీడియోతో దశావతారాల సిరీస్ కంప్లీట్ అవుతుంది. ఇప్పటి వరకు చేసిన వీడియోలకి సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇక మీదట కూడా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ let's start our topic. కాలం తిరుగుతుంది, యుగాలు మారుతున్నాయి. మనిషి తాను సృష్టించిన ప్రపంచాన్ని తన చేతులతోనే నాశనం చేస్తున్నాడు. అబద్ధం సత్యాన్ని నాశనం చేస్తుంది, లోభం ప్రేమను మింగేస్తుంది, ధర్మం ఒక కాలి మీద నిలబడి కంపిస్తుంది. ఇదే కలియుగం. ప్రతి యుగం తన ధర్మాన్ని కాపాడడానికి ఒక దైవశక్తిని పిలుస్తుంది. సత్యయుగంలో వరాహ అవతారం, త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, అలాగే ఇప్పుడు కలియుగం చివరలో కూడా ఆయన మళ్ళీ తిరిగి ధర్మాన్ని కాపాడి అధర్మాన్ని పారదోలడానికి మహాశక్తివంతమైన Kalki అవతారంగా వస్తాడని నమ్ముతారు. అయితే ముందుగా మనం యుగాలు అంటే ఏమిటో చూద్దాం. యుగాలు అంటే కాలచక్రం అని చెప్పుకోవచ్చు. మొత్తం 4 యుగాలు: సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. సత్యయుగం ఇది మొదటి యుగం. ధర్మం యొక్క స్వర్ణయుగం అంటారు. ఈ కాలంలో ధర్మం 4 కాళ్ళ మీద నిలబడి ఉంటుంది. అంటే సత్యం, దయ, తపస్సు మరియు పవిత్రత. ప్రజలు నిష్కల్మషమైన మనసుతో జీవిస్తారు. యజ్ఞాలు, పూజలు, మోక్షం ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి. అబద్ధం, హింస, మోసాలు అనేవి ఉండవు. మనుషుల ఆయుస్సు సుమారు 1,00,000 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ కాలంలో విష్ణు యొక్క అవతారం వామనుడు, వరాహుడు, నారసింహుడు, కూర్ముడు వంటి మొదటి అవతారాలు జరిగాయి. కాల పరిమాణం సుమారు 17,20,000 సంవత్సరాలుగా గుర్తించబడింది. త్రేతాయుగం సత్యయుగం తర్వాతి దశ. ఇక్కడ ధర్మం 3 కాళ్ళ మీద మాత్రమే నిలుస్తుంది. అంటే ఒక పాదం తగ్గుతుంది. మనుషుల్లో కాస్త లోభం, కోపం, అహంకారం మొదలవుతాయి. యజ్ఞాలు ఎక్కువైతాయి, ఆధ్యాత్మికత తగ్గుతుంది. రాజ్యాలు ఏర్పడతాయి, అహంకారం పెరుగుతుంది. ఈ యుగంలో భగవాన్ శ్రీరాముడు అవతరించాడు. రామాయణం జరిగిన కాలం కూడా ఇదే. మానవ ఆయుష్ సుమారు 10,000 సంవత్సరాల నుంచి 20,000 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఈ సత్యయుగం కాలపరిమాణం దాదాపు 12,96,000 సంవత్సరాలు. ద్వాపరయుగం, ఇది మూడవ యుగం. ఇక్కడ ధర్మం రెండు కాళ్ళ మీద మాత్రమే నిలుస్తుంది. సత్యం తగ్గిపోతుంది, అబద్ధం, మోసం పెరుగుతాయి, మానవ విలువలు క్షీణిస్తాయి, రాజ్యాల మధ్య యుద్ధాలు ఎక్కువ అవుతాయి, ఆధ్యాత్మికత కన్నా శక్తి, దాహం ఎక్కువ అవుతుంది. ఈ యుగంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. మహాభారత యుద్ధం జరిగింది కూడా ఈ సమయంలోనే. మానవ ఆయుష్ సుమారు 1000 సంవత్సరాల నుంచి 10,000 సంవత్సరాల వరకు ఉంటుంది. దీని యొక్క కాలపరిణామం 8,64,000 సంవత్సరాలు. ఇక చివరిది కలియుగం. ఇది మనం జీవిస్తున్న ప్రస్తుత యుగం. ఇక్కడ ధర్మం ఒక కాలం మీద మాత్రమే నిలుస్తుంది. అంటే సత్యం మాత్రమే కొంచెం మిగిలి ఉంటుంది. అబద్ధం, హింస, లోభం, కామం, మోసం ఇవన్నీ పెరుగుతాయి. ధర్మం, సత్యం, న్యాయం ఇవన్నీ క్షీణిస్తాయి. గురువు శిష్యుల మధ్య విశ్వాసం తగ్గుతుంది. పూజలు, ఆచారాలు కేవలం రూపకాలుగా మాత్రమే అవుతాయి. ధనం, స్థాయి, ప్రసిద్ధి వీటిని మాత్రమే దేవతలుగా భావిస్తారు. మానవ ఆయుష్ సుమారు 60 సంవత్సరాల నుంచి 120 సంవత్సరాలుగా ఉంటుంది. దీని యొక్క కాల పరిమాణం 4,32,000 సంవత్సరాలు. ఇందులో సుమారు 5,000 సంవత్సరాలు ఇప్పటికే గడిచాయి. అయితే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం వీటన్నిటినీ కలిపి ఒక మహాయుగం అంటారు. అంటే 43,20,000 సంవత్సరాలకు సమానం. ఇలాంటి 1000 మహాయుగాలు కలిపితే అదే బ్రహ్మదేవుడి ఒక రోజు. చాలా సంక్లిష్టంగా ఉంది కదా అర్థం చేసుకోవడం. అందుకే దీనిని సపరేట్ డెడికేటెడ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ వీడియో కావాలని ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక స్టోరీలోకి వెళ్తే కలియుగానికి కలి అధిపతి. అతని ప్రభావం వలన ప్రజలు తల్లిదండ్రులను గౌరవించడం మానేస్తారు, గురువును గౌరవించడం మానేస్తారు, భార్యలు భర్తల్ని వదిలిపెట్టి సుఖం కోసం పారిపోతారు, స్నేహం కూడా లాభం కోసమే మిగులుతుంది. ధనం ఉంటేనే ధర్మం అని నమ్ముతారు. నమ్మకం, ప్రేమ, నిజాయితీ ఇవన్నీ పాతకాలపు పదాలుగా మారిపోతాయి. భూమి తట్టుకోలేని స్థాయికి తగ్గుతుంది. వర్షం లేక కరువు ముదురుతుంది. నదులు ఎండిపోతాయి, సముద్రాలు పొంగుతాయి, భూకంపాలు, అగ్నిపర్వతాలు, తుఫానులు ఇవన్నీ తరచూ జరుగుతుంటాయి. పంటలు పండవు, ఆహార కొరత వస్తుంది. ప్రజలు ఒకరినొకరు చంపుకుంటారు. ఇదంతా జరిగిన సమయాన్ని మనం ప్రళయానికి ముందు దశ అంటారు. అంటే కలియుగం చివరి దశ. ఇలాంటి సమయంలోనే శ్రీ మహావిష్ణువు అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని నిలబెట్టడానికి విష్ణు యశస్వి మరియు సుమతి అనే దంపతులకు shambala అనే పవిత్రమైన ప్రదేశంలో జన్మిస్తాడు. కొందరు shambala నిజంగా ఉంది అంటే, ఇంకా కొందరు shambala ఒక ఊహా ప్రపంచంగా పరిగణిస్తారు. Kalki చిన్న వయసులోనే అసాధారణ ప్రతిభను చూపుతాడు.
సాధారణ పిల్లల్లా కాకుండా ఎప్పుడూ ధ్యానం చేస్తూ యుద్ధ విద్యలు నేర్చుకుంటూ చిన్న వయసులోనే అసాధారణమైన ప్రతిభను కనబరుస్తాడు. ఆ తర్వాత Kalki పరశురాముడిని వెతుక్కుంటూ హిమాలయలోకి వెళ్తాడు. ఇక్కడ పరశురాముడు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకడు. అతడు చిరంజీవి కాబట్టి కలియుగం చివరి వరకు ఉంటాడు. అలా వెళ్ళిన Kalki ని పరశురాముడు గుర్తించి తన ముఖ్య శిష్యుడిగా తీసుకొని తనకి దివ్య జ్ఞానం, యుద్ధ విద్యలు, శక్తి, ధర్మ మార్గం ఇలా అనేక విద్యలు నేర్పిస్తాడు. అతనికి రత్నమార్గ ఖడ్గం ఇచ్చి దీవిస్తాడు. ఇక Kalki యుద్ధం మొదలెట్టాల్సిన సమయం వస్తుంది. తన గుర్రం అయిన దేవదత్త మీద స్వారీ చేస్తూ పరశురాముడు ఇచ్చిన రత్న ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని ప్రపంచం మొత్తం తిరుగుతూ అన్యాయాన్ని సమూలంగా నాశనం చేసుకుంటూ ధర్మాన్ని కాపాడుతూ దుర్మార్గులైన రాజకీయ నాయకులను మరియు దేవుడి పేరు చెప్పుకొని తిరిగే దొంగ బాబాలను చంపుకుంటూ వెళ్తాడు. ఇలా యుద్ధం ముగిసిన తర్వాత చివరిగా ప్రళయం వచ్చి నీరు భూమిని పూర్తిగా ముంచేస్తుంది. అలా అప్పటి వరకు ఇంకా మిగిలిన దుష్టులను అంతం చేసి మిగిలిన ప్రజలను కాపాడుతూ Kalki సత్యయుగాన్ని ప్రారంభిస్తాడు.